హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel SHTeluguTalks. AP ప్రజలకు భారీ శుభవార్త. సూపర్ సిక్స్ పథకాలు అమలు ఎప్పుడు అంటే ఎవరికి ఎంత, పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలలో 2026 సంవత్సరంలో ఏ పథకం ఎప్పుడు అమలవుతుంది, ఏ నెలలో డబ్బులు వస్తాయి, ఎవరికి ఎంత వస్తాయి, మొదటి విడత రెండో విడత టైం లైన్ ఏమిటి, ఈ విషయాలపై ChandrababuNaidu గారు మరియు PawanKalyan గారు అధికారంగా ఏమన్నారు. ఇది ప్రతి కుటుంబానికి తప్పకుండా అవసరమైన వీడియో కాబట్టి చివరి వరకు అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్రభుత్వ వర్గాలు మరియు కూటమి నేతల ప్రకటన ప్రకారం 2026 సంవత్సరం మొత్తం 4 దశలుగా పథకాలు అమలు చేయాలని ప్లాన్ అయితే ఉంది. దశలు జనవరి నుంచి మార్చ్, ఏప్రిల్ నుంచి జూన్, జూలై నుంచి సెప్టెంబర్, అక్టోబర్ నుంచి డిసెంబర్. ఇప్పుడు ఒక్కో పథకం ఏ నెలలో స్టార్ట్ అవుతుంది అనేది చూద్దాం. మొదటి పథకం talliki vandanam పథకం. లబ్ధిదారులు స్కూల్లో చదువుతున్న పిల్లల తల్లులు ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూల్స్లో ఉండాలి. మొత్తం 15,000 రూపాయలు అయితే అందచేయడం జరుగుతుంది. 2026 అమలు షెడ్యూల్ వచ్చి జూన్ 2026. ఇది కొత్త విద్యా సంవత్సర ప్రారంభం. అలాగే విద్యార్థుల డేటా స్కూల్ ఆధారంగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. జూలై ఆగస్టు నుంచి అర్హుల జాబితా అనేది ఫైనల్ చేయడం జరుగుతుంది. సెప్టెంబర్ 2026 మొదటి విడత డబ్బులు తల్లి అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. గమనిక, ఒక్కోసారిగా 15,000 రూపాయలు లేదా విడతలుగా ఇవ్వాలనే నిర్ణయం బడ్జెట్లో అనేది స్పష్టం చేస్తారు. రెండవ పథకం వచ్చి annadata Sukhibhava. ఇది రైతులకు 20,000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. దీని లబ్ధిదారులకు చిన్న మరియు సన్నకారు రైతులు, భూమి ఉన్న రైతులు మొత్తం 20,000 రూపాయలు సంవత్సరానికి అందచేయడం జరుగుతుంది. 2026 అమలు షెడ్యూల్ వచ్చి ఫిబ్రవరి మార్చ్ రైతుల భూమి మరియు ఆధార్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. మేలో వచ్చి ఖరీఫ్ ముందు రైతులు లిస్ట్ ఫైనల్ చేయడం అయితే ఉంటుంది. జూన్లో మొదటి విడత డబ్బులు జమ చేయడం జరుగుతుంది. అక్టోబర్ నవంబర్ మన నెలలో వచ్చి రెండవ విడత అంటే రబీ సీజన్ ముందు అవసరమైతే జమ చేయడం జరుగుతుంది. దీనివల్ల ప్రయోజనం ఏమిటి అంటే రైతులు అప్పుల పాలు కాకుండా సాగు చేయగలుగుతారు. మూడవ పథకం వచ్చి aadabidda nidhi పథకం. మహిళలకు నెలకు 1,500 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. దీనికి లబ్ధిదారులు 18 నుంచి 55 ఏళ్ల మధ్య మహిళలకైతే అందచేయడం అయితే జరుగుతుంది. నిర్దిష్ట ఆదాయ పరిమితి లోపల ఉన్నవారు 1,500 రూపాయలు నెలకు అందజేయడం జరుగుతుంది. 2026 అమలు షెడ్యూల్ ఏప్రిల్ నుంచి మే 2026 మహిళలు అనేది రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి కంపల్సరీ. జూన్న అర్హుల జాబితా అనేది విడుదల చేయడం జరుగుతుంది. జూలైన ప్రతి నెల డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా అయితే డబ్బులు జమ అవుతుంది. ముఖ్య విషయం ఏమిటి అంటే ఇది రెగ్యులర్ నెలవారికి పథకం. నాలుగవ పథకం వచ్చి Yuvagalam, అంటే నిరుద్యోగ భృతి 3000 రూపాయలు అందచేయడం అయితే జరుగుతుంది. దీనికి లబ్ధిదారులు చదువు పూర్తయి ఉద్యోగం లేని యువత 3000 రూపాయలు నెలకి అందచేయడం అయితే జరుగుతుంది. 2026లో అమలు షెడ్యూల్ తేదీ వచ్చి మార్చి నెల 2026 నిరుద్యోగ యువత రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభమవుతుంది. మేలో స్కిల్ అండ్ అర్హత వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. జూన్ జూలైలో మొదటి నెల భృతి అనేది జరుగుతుంది, జమ అవుతుంది. షరతు వచ్చి ఉద్యోగం వస్తే భృతి ఆపబడుతుంది. ఐదవ పథకం వచ్చింది ఉచిత గ్యాస్ సిలిండర్లు. లబ్ధిదారులు పేద కుటుంబాలు అయి ఉండాలి, గ్యాస్ కనెక్షన్ ఉన్నవారు అయి ఉండాలి. సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. జనవరిలో సంక్రాంతికి మొదటి ఉచిత సిలిండర్, జూన్లో రెండో ఉచిత సిలిండర్, అక్టోబర్ మరియు నవంబర్లో మూడో సిలిండర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చివరిగా ఆరవ పథకం వచ్చి పెన్షన్ పెంపు. 2026 బడ్జెట్ ఫోకస్. లబ్ధిదారులు వచ్చి వృద్ధులు, వికలాంగులు, వితంతువులు. 2026 అమలు షెడ్యూల్ వచ్చి ఫిబ్రవరి 2026 రాష్ట్ర బడ్జెట్. మార్చిలో 26 నుంచి పెన్షన్ అనేది పెంచడం జరుగుతుంది. ప్రభుత్వం మాట పెన్షన్ ఎప్పటికీ ఆలస్యం కాకూడదు అని చెప్పడం జరిగింది. దీంట్లో చంద్రబాబు గారు మరి PawanKalyan గారు ఏమని అన్నారు అంటే, చంద్రబాబు గారు ముందుగా 2026 మొత్తం ప్రజల సంక్షేమ సంవత్సరంగా మారుతుంది, డబ్బులు నేరుగా అకౌంట్లోనే అందచేయడం అయితే జరుగుతుందని చెప్పడం జరిగింది. PawanKalyan గారి మాటలు ఏం చెప్పారో తెలుసుకుందాం. ప్రతి పథకం అమలుపై జనసేన నిఘా అనేది ఉంటుంది, హామీలు కాదు అమలే లక్ష్యమని ఆయన చెప్పడం జరిగింది. 2026లో ప్రతి నెల ఏదో ఒక పథకం అమలు అవుతుంది. మహిళలు, రైతులు, యువతల, పేదలకు నేరుగా అనేది లాభం చేకూరుతుంది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ వల్ల మధ్యవర్తులు అనేది లేరు. ఈ వీడియో కానీ మీకు కానీ ఉపయోగపడినట్లయితే, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రభుత్వ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.